హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. దాంతోపాటు ఇప్పుడు అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే వేస్తూనే ఉన్నాం కదా. సో దానికి సంబంధించిన కూడా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మా ఖాతాలో కూడా ఇప్పుడు దాకా డబ్బులు జమ కాలేదు అని ఇప్పటికే చాలామంది రైతన్నలు ఒక ఎకరం కలిగిన, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కలిగిన రైతులు అయితే అంటున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన ప్రభుత్వం అయితే పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు జమ చేసింది అంటున్నారు. మరి ఈ రైతుల ఖాతాలో ఎందుకు డబ్బులు రాలేదు? దాంతోపాటు చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం ఏదైతే ఉందో ఎలా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే అసలు ఈ రైతు భరోసా పథకం సంబంధించిన మనం అర్హత పొందాలంటే ముఖ్యంగా వచ్చేసి మన తెలంగాణ వాసి ఉండాలండి. దాంతోపాటు మన తెలంగాణలో చెందిన భూమి అయితే ఉంటే వాళ్ళకైతే పాస్ పుస్తకం, వాళ్ళకి ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అనేది అందుతుందండి. ఎందుకంటే ఇక్కడ మన ఆంధ్రలో ఉన్న వారు కూడా మనకైతే మన ఇక్కడే భూమి ఉందని కొంతమంది అంటున్నారు. సో అలాంటి వల్ల కూడా డబ్బులు అయితే ఏ మాత్రం రాదండి. ఎందుకంటే మన తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళకే డబ్బులు అయితే వస్తాయి. అలాగే మనకి ఇక్కడ పాస్ పుస్తకాలు తప్పనిసరిగా ఉండాలి కాబట్టి సో దానికోసం మాత్రం మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా చూసుకుంటే అసలు మన తెలంగాణలో రెండు వేల కోట్ల రూపాయలు ఎందుకు పాత బకాయిలు ఉంచారంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం వెనకబడి ఉంది కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి నేరుగా వచ్చేసి ఎవరైతే జాబ్ అయితే చేస్తారో వాళ్ళకి నెల నెల శాలరీ ఇవ్వాలి, ఇటు చూసుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ మాట సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఎందుకంటే రైతు భరోసా అనేది ఏదైతే ఉందో రైతులకైతే ఎంతో కొంత ఆదాయాన్ని పెంచే విధంగా అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే ప్రభుత్వం అయితే గతం నుంచి అలవాటు అయితే చేసింది. అదేవిధంగా ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ పథకం ఏదైతే ఉందో రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు దీని అయితే క్లియర్ అయితే చేసేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఈ విధంగా వచ్చేసి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు మనకైతే తెలిసిందండి. ఇంకా వచ్చేసి డబ్బులు ఎప్పుడు దాకా జమ చేస్తారంటే ఈ నెల ఆఖరి వరకు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. సో అంతవరకు అయితే మనం అయితే తప్పకుండా వేచి ఉండండి కాబట్టి మీరైతే కొంచెం వేచి ఉండండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.